Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ దత్తసాయి దేవాలయంలో గురుపౌర్ణమి సందర్భంగా సాయిబాబాకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో సాయిబాబాను దర్శించుకున్నారు.
అక్కడ అక్కడ చెప్తారు.
అమ్మ అమ్మ అమ్మ.
విగ్రహాయ నమః,
ఓం నమ శివాయ. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ దత్తసాయి దేవాలయంలో ఈ సహస్రనామావళి బిల్వ బిల్వంతో స్టార్ట్ చేయడం జరుగుతోంది. కొద్దిసేపట్లో మొదలవుతుంది. ఈ గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షుల వారి పుట్టినరోజు సందర్భంగా జరిగే గురు పౌర్ణమి. ఆ సందర్భంగానే వ్యాస మహర్షి వారిని జ్ఞాపకం చేస్తూ ఈ సాయిబాబా వారు ఈరోజు మనము గురువును పూజించే రోజు కాబట్టి దీనిని గురు పౌర్ణమిగా నామకరణం చేస్తూ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ గురు పౌర్ణమి కార్యక్రమాలు షిరిడిలో పంతొమ్మిది వందల ఆరు సంవత్సరాలు జరిగింది. దాదాపు ఇప్పటికీ ఈ రోజుతో నూట పంతొమ్మిదవ గురు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ మన దత్తసాయి దేవాలయంలో కూడా ఉదయం నుండే కార్యక్రమ పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. అట్లాగే ఇప్పుడు పది గంటల నుండి పదిన్నర పదకొండు గంటల వరకు సహస్రనామాలు ఉంటుంది. తదనంతరము పన్నెండు గంటలకు బాబావారికి మధ్యాహ్న హారతి, ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. నాలుగు గంటల నుండి పట్టణ వీధుల గుండా బాబావారి పల్లకి ఊరేగింపు ఉంటుంది. అట్లాగే సాయంత్రం ఆరు గంటలకు సంధ్యాహారతి, తర్వాత ప్రసాదాల వితరణ ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకు చేజారితో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. కాబట్టి ఈ గురు పౌర్ణమి కార్యక్రమాలు భక్తాదుల ఆధ్వర్యంలో, సాయి స్వాముల ఆధ్వర్యంలో, అట్లాగే ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పట్టణ గ్రామ ప్రజలు వారి విరాళాలతో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. కాబట్టి వారందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తుంటూ జై సాయిరామ్, ఓం నమః శివాయ.